భద్రాచల పట్టణ ప్రజలకు నమస్కారం. ఈ నెల పదకొండవ తేదీన భద్రాచలం మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆ ఎన్నికల్లో సిపిఎం, బీఆర్ఎస్, జీడీపీ పార్టీలు సంయుక్తంగా పోటీ చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగా గ్రామ పంచాయతీలో నాలుగో వార్డు మెంబర్గా నేను బండారు శరత్బాబు పోటీ చేస్తూ ఉన్నాను. గత గత రెండు వేల పదమూడులో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో రెండు వేల పద్దెనిమిది వరకు ఉన్నటువంటి ఐదు సంవత్సరాల పదవీ కాలంలో వార్డుని అభివృద్ధి చేయటంలో అన్ని విధాలుగా ముందున్నాను. వార్డులో కరెంటు ట్రాన్స్ఫారాలు ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు లో వోల్టేజీ సమస్య ఉంటే మూడు కరెంటు ట్రాన్స్ఫారాలని కరెంటు అధికారులతో మాట్లాడి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా డ్రైనేజీలు, అదేవిధంగా సిమెంట్ రోడ్లు కూడా గ్రామ పంచాయతీ టీఎఫ్సి, ఎస్ఎఫ్సి జనరల్ ఫండ్స్తో వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. పదవీ కాలం తర్వాత కూడా అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని అన్నింటినీ కూడా పరిష్కారం చేయడం జరిగింది. ఎప్పటికప్పుడే కరెంటు లైట్లు పోయిన సందర్భంలో కానీ, అదేవిధంగా కాలువలలో చెత్త నిండిపోయినప్పుడు పంచాయతీ అధికారులతో మాట్లాడి అక్కడ వాటి స్థానంలో కొత్త లైట్లు వేయించడం కానీ, కాలువలు బాగు చేయించడం కానీ జరిగేది. అదేవిధంగా ప్రతి సంవత్సరం సంక్రాంతికి బండారు తులసి స్మారక ముగ్గుల పోటీలు పెట్టడం జరిగేది. అక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనేవారు. అక్కడ ఉన్నటువంటి ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రోత్సాహ బహుమతులు ఇవ్వడం జరిగేది. అదేవిధంగా అక్టోబర్ నెలలో బతుకమ్మ సంబరాలు కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉండేది. సంక్రాంతికి భోగి మంటల కార్యక్రమం, ఈ విధంగా భద్రాచలం పట్టణంలోని నాలుగో వార్డులో ఒక మంచి వాతావరణంలో ప్రతి కార్యక్రమం కూడా నిర్వహిస్తూ వస్తూ ఉన్నాం. ఈ నెల పదకొండవ తేదీన జరిగేటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గతంలో ఎలాగైతే నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించారో ఇప్పుడు కూడా విఘ్నులైనటువంటి వాటర్ వాటర్ మహాశయులందరూ కూడా పెద్ద మెజార్టీతో, అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా నా గుర్తు గ్యాస్ పొయ్యి, గ్యాస్ పొయ్యి సీరియల్ నెంబర్ రెండు, ఆ సీరియల్ నెంబర్ రెండు ఉన్నటువంటి గ్యాస్ పొయ్యి మీద నా నన్ను గెలిపించాలని, అదేవిధంగా సర్పంచ్ అభ్యర్థిగా మానే రామకృష్ణ గారు పోటీ చేస్తా ఉన్నారు. ఆయన గుర్తు హ్యాండ్ బ్యాగ్, ఈ గుర్తు మీద మీరందరూ కూడా మీ ఓటు వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఇచ్చింది. ఆరు గ్యారంటీల్లో ఒక్క ఆర్టీసీ బస్సు ప్రయాణం తప్ప మిగతా ఏది కూడా అమలు చేయలేదు. ఇందిరమ్మ ఇళ్ళు అనేది నామమాత్రంగా ఉన్నాయి. అదేవిధంగా మహిళలకు మహాలక్ష్మి పథకం అనేది ఇంతవరకు ఇవ్వలేదు. అదేవిధంగా పెన్షన్లు పెంచుతామన్నారు, అది కూడా చేయలేదు. ఈ రకమైనటువంటి చేస్తున్నటువంటి అధికార పార్టీ మాటలు నమ్మవద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.